Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ వచ్చేసేయండి. ఇప్పుడు మంచిగా కనిపిస్తుందా అండి? ఎవరో ఒకళ్ళు వచ్చారు. ఎవరబ్బా అది? అలా వచ్చి అలా వెళ్ళిపోయారు. నేల నిన్ను తాకింది, నేల నిన్ను తాకింది, నేను నిన్ను తాకితే తప్ప. హాయ్ అండి ప్రసాద్ గారు, welcome friend. చూడండి తగ్గించేసి, ఇంకా తగ్గించేసి జీరో లైట్. నిన్ను పొందేటందుకు పుట్టానే బొమ్మ, నువ్వు అందకపోతే వృధాగా ఈ జన్మ. ప్రసాద్ గారు మంచిగా కనిపిస్తున్నానా? హాయ్ రాహుల్ గారు, హాయ్. హిందీ వాళ్ళు అనుకుంటా. మోటివేషన్. హాయ్ అండి షార్ట్స్ గారు. ఆంటీనా? Thank you Rahul గారు. నమస్తే ప్రసాద్ గారు, చెప్పండి. హలో, కనిపిస్తున్నానా మంచిగా ఫ్రెండ్స్?
I'm from Guntur అండి రాహుల్ గారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు లైవ్ లోకి? ఇప్పుడు వినిపిస్తుందా ఫ్రెండ్స్?
Can not connect. వినిపిస్తుందా? చెప్పనా ప్రేమ చెలిమి చిరునామా, ఏ వైపు చూసినా ఏమి చేసినా. హలో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వినిపిస్తుందా? వస్తుందా ఫ్రెండ్స్? హలో, వినిపిస్తుందా ఫ్రెండ్స్?
ఇది ఆన్లోనే ఉంది. రవి గారు హాయ్ అండి. రాహుల్ గారు thank you so much. Rolex గారు హాయ్ ఫ్రెండ్. హాయ్. వినపడతలేదు, బొమ్మ కనపడుతుందా? మొన్నే కొత్త చెప్పులు రెండు తెచ్చుకున్నానండి, ఇంకా యూజ్ చేయలేదు. మంచిగా ఉంటుంది కదా కొడితే. తిన్నాను అంకుల్ రోలెక్స్ గారు, మీరు తిన్నారా ఫ్రెండ్? మా ఫ్రెండ్స్ అందరు ఎక్కడికి వెళ్ళారు? అందరూ తొందర తొందర తొందరగా రావాలని కోరుకుంటున్నాను. ఏం కర్రీ అంకుల్? గుంటూరు అండి రవి గారు. శివ గారు మంచిగా పెట్టండి, అర్థమవుతుందా? ఓ మీది ఒంగోలా అండి రవి గారు. Thank you for coming అండి. తిన్నారా ఫ్రెండ్స్? ఏనా? అదేంటి? ఆ బ్లాక్ చేస్తా చేస్తా. శివ శివ గారిని తీసేయండి. ఉన్నారులేండి బ్లూటిక్స్ వాళ్ళు. బ్యాడ్ కామెంట్స్ తీసేస్తా, బ్లాక్ చేస్తాను. ఓకే. హాయ్ అండి లక్ష్మణ్ రెడ్డి గారు, హాయ్, welcome friend. ఏంటో అండి మీరు ఆంటీ అంటారు ఏంటండి మీరు? ఉం?
ప్లీజ్ అందరూ లైక్ చేయండి. మన లైవ్ లో ఇంకా కొంతమంది జాయిన్ అవుతారు, ఓకేనా? కనిపిస్తున్నాను కదండి మంచిగా. Okay uncle, thank you uncle, Rolex uncle. Govinda గారు హాయ్ అండి. హాయ్. అమ్మమ్మ అంటారా? ఛీ, అమ్మమ్మ కన్నా ఆంటీనే బెటర్లేండి. వినిపిస్తుంది కదా గోవింద గారు? అప్పుడే గుడ్ నైట్, అప్పుడే వచ్చానండి, కొంతసేపు ఉండండి. Thank you Rolex గారు. కళ్ళు పడైపోతాయి. ఓకే, thank you Rolex గారు. హాయ్ సిద్ధు. ఎల్ఎం గారు హాయ్ అండి. హాయ్ ఫ్రెండ్, ఎక్కడి నుంచి వచ్చారు ఫ్రెండ్? కొత్తగా వచ్చినట్టున్నారు. అంకుల్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంకుల్? Rolex uncle. నా పేరే తెలియదుగా, నేను పిలవగలేను కదా నేనీతో. ఎవరు హోల్డ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చెయ్యండి అండి. వన్ టూ త్రీ అంటే ఇలా కూడా పెట్టచ్చా అండి? ప్లీజ్ అందరూ లైక్ చేయండి లైవ్ ని. ఏమి నీ నెంబర్ అది అంకుల్? అంకుల్ మీరు ఎక్కడి నుంచి వచ్చారో కామెంట్ చేయండి.
హాయ్ అండి గేమర్ గారు. హాయ్, కాల్ చేస్తా అని చెయ్యాలా? మీకు నెంబర్ ఎక్కడ ఉందండి? నాకు ఎప్పుడు ఇచ్చారండి? ఎప్పుడు చేయమన్నారండి నన్ను? త్రీ ఇయర్స్ గుంటూరులో ఉన్నారా? సత్తెనపల్లిలో కూడా ఉన్నారా? ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అది చెప్పండి. మీ అస్సలు అస్సలు ఊరేదు. మీ నెంబర్ పెట్టండి, నేను నోట్ చేసుకుంటాను, ఓకేనా?